హాయ్ ఫ్రెండ్స్ వెల్కమ్ టు మహికా ట్రూత్స్ శ్రావణ మాసంలో స్త్రీలు తమ పుట్టింటి నుండి వస్తువులు తెచ్చుకుంటే మీ భర్త సంపద విపరీతంగా పెరుగుతుంది తెలుగు మాసాలలో ఐదవ మాసమైన శ్రావణ మాసం పౌర్ణమి తిది రోజున చంద్రుడు శ్రవణ నక్షత్రంలో ఉంటాడు స్థితికారుడైన శ్రీ మహావిష్ణువు జన్మ నక్షత్రం శ్రావణ నక్షత్రం పేరుతో ఏర్పడిన మాసం శ్రావణ మాసం కనుక ఈ నెలలో చేసే పూజలకు అనంత ఇస్తాయి ఈ శ్రావణ మాసంలో శ్రీ మహాలక్ష్మి దేవి వైకుంఠాన్ని వదిలి భూలోకంలో తిరుగుతూ ఉంటుందంట కాబట్టి ఈ శ్రావణ మాసంలో స్త్రీలు కొన్ని నియమాలు పాటిస్తే మీ ఇంట్లో లక్ష్మీదేవి కొలువై ఉంటుంది ఆడవాళ్లను మహాలక్ష్మితో పోలుస్తారు ఒక ఇల్లు బాగుండాలంటే అది ఖచ్చితంగా ఆడవాళ్ళ చేతుల్లోనే ఉంటుంది మీ జీవితంలో ఏదైనా మంచి జరగాలంటే అది లక్ష్మీదేవి అనుగ్రహం వల్ల సాధ్యమవుతుంది కాబట్టి ఈ శ్రావణ మాసంలో స్త్రీలు తమ పుట్టింటి నుండి కొన్ని వస్తువులు తెచ్చుకుంటే కొన్ని గ్రహాల ప్రభావం వల్ల మీ ఇంటికి ఏడు తరాల తరగని ఐశ్వర్యం లభిస్తుందంట మీకున్న డబ్బు కష్టాలు తొలగిపోయి లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది ఈ శ్రావణ మాసంలో స్త్రీలు తమ పుట్టిన నుండి తప్పకుండా తెచ్చుకోవాల్సిన వస్తువులు ఏమిటంటే పసుపు కుంకుమలు ఎందుకంటే పసుపు కుంకుమలు లక్ష్మీదేవి స్వరూపం కాబట్టి ఈ శ్రావణ మాసంలో ఏ స్త్రీ అయితే తన పుట్టింటి నుండి పసుపు కుంకుమలను తెచ్చుకుంటుందో అలా ఆ స్త్రీకి దీర్ఘకాల సుమంగలు ప్రాప్తిస్తుంది అలాగే మీ వైవాహిక జీవితంలో ఎటువంటి గొడవలు అనేటివి ఉండవు అలాగే స్త్రీలు తమ పుట్టింటి నుండి గాజులు తెచ్చుకుంటే చాలా మంచిది ముఖ్యంగా ఎరుపు రంగులో ఉన్న గాజులు తెచ్చుకుంటే మీ ఇంటికి అదృష్టం కలుగుతుంది అలాగే ఈ మాసంలో మీ పుట్టింటి నుండి ఒక చీరను కూడా తెచ్చుకోవాలి పసుపు రంగులో ఉన్న చీర ఎర్రని గాజులు పసుపు కుంకుమలు అలాగే పువ్వులు ఈ ఐదు వస్తువులను పెళ్ళైన ఆడవారు తన పుట్టింటి తమ అమ్మగారు చేతుల మీదుగా తీసుకుని తల్లిదండ్రుల ఆశీర్వాదం తీసుకోవాలి ఈ శ్రావణ మాసంలో వివాహమైన స్త్రీలు ఇలా చేస్తే మీకు సౌభాగ్యం ప్రాప్తిస్తుంది అలాగే పుట్టింటికి మరియు మెట్టినింటికి డబ్బు పరంగా బాగా కలిసి వస్తుంది అలాగే ఈ శ్రావణ మాసంలో స్త్రీలు తమ పుట్టింటి నుండి ఖచ్చితంగా గోరింటాకును తెచ్చుకోవాలి ఎందుకంటే గోరింటాకు అంటే గౌరి ఇంటి ఆకు గౌరిదేవి స్వరూపమే గోరింటాకు కాబట్టి మీ ఇంట్లో ఎప్పుడు సుఖ సంతోషాలు ఉండాలంటే ఈ శ్రావణ మాసంలో స్త్రీలు తమ పుట్టింటి నుండి ఖచ్చితంగా గోరింటాకును తెచ్చుకొని మీ చేతిలో పెట్టుకోండి మీ ఇంటికి ఆస్తిపాస్తులు కలిసి వస్తాయి ముఖ్యంగా స్త్రీలు ఈ శ్రావణ మాసంలో తమ పుట్టింటి నుండి బెల్లంని తెచ్చుకోవాలి పుట్టింటి నుండి బెల్లాన్ని తెచ్చుకుంటే మీ ఇంటికి ఉన్న డబ్బు కష్టాలన్నీ తీరిపోతాయని వేద పండితులు చెప్తున్నారు బెల్లం మీ అదృష్టాన్ని మార్చేస్తుందని పండితులు చెప్తున్నారు బెల్లానికి అంతటి శక్తి ఉంటుంది బెల్లం లక్ష్మీదేవి స్వరూపం కాబట్టి మీరు కూడా ఈ శ్రావణ మాసంలో మీ పుట్టింటి నుండి బెల్లం తెచ్చుకొని మీకున్న డబ్బు సమస్యల నుంచి విముక్తి పొందండి ఆడపిల్లలు తమ పుట్టింటి నుండి ఒక చిన్న ఏనుగు బొమ్మను తెచ్చుకోండి ఏనుగు బొమ్మను తెచ్చుకోవడం వల్ల మీ ఇంటికి అదృష్టం బాగా కలిసి వస్తుంది మీ ఇంటిపై లక్ష్మీదేవి అనుగ్రహం ఉంటుంది ఎందుకంటే లక్ష్మీదేవికి మరియు ఏనుగుకి అభినవ సంబంధం ఉంటుంది ఏనుగు ఎల్లప్పుడూ లక్ష్మీదేవిని సంరక్షిస్తూ ఉంటుందంట కాబట్టి లక్ష్మీదేవి ఉన్న చిత్రపటంలో ఏనుగు బొమ్మలు కూడా ఖచ్చితంగా ఉంటాయి ఏనుగులు ఎక్కడ ఉంటే అక్కడ లక్ష్మీదేవి ఉంటుంది కాబట్టి మీ ఆర్థిక కష్టాలు తొలగిపోయి మీ ఇంటిపై సిరి సంపదలు కురవాలంటే స్త్రీలు ఈ శ్రావణ మాసంలో మీ పుట్టింటి నుండి ఏనుగు బొమ్మను తెచ్చుకోండి ముఖ్యంగా పుట్టింటివారు తన కూతురికి శ్రావణ మాసంలో పూజకు ఉపయోగపడే ఏదైనా సామాగ్రిని కొనిపించండి వీటితో మీ అమ్మాయి తన మెట్టింట్లో పూజ చేసుకుంటే పుట్టింటికి అలాగే మెట్టినింటికి బాగా కలిసి వస్తుంది రెండు కుటుంబాలకు లక్ష్మీదేవి కటాక్షం నిండుగా ఉంటుంది అలాగే ఈ శ్రావణ మాసంలో పుట్టింటి వారు శ్రావణ శుక్రవారం నాడు తన కూతురికి ఒక నిమలి పింఛం కొనిస్తే చాలా మంచిది ఇలా చేస్తే పుట్టింటి వారికి అలాగే మెట్టినింటి వారికి విపరీతంగా ఆదాయం పెరుగుతుంది ఇంట్లో ముక్కోటి దేవతలు కొలువై ఉంటారు అలాగే మట్టితో చేసిన ఒక కుండను స్త్రీలు తమ పుట్టింటి నుండి మీ శ్రావణ మాసంలో తెచ్చుకుంటే చాలా మంచిది ఎవరైతే చాలా కాలంగా సొంతిల్లు కట్టుకోవాలని అనుకుంటున్నారో అలాగే ఏదైనా ఒక మంచి స్థలాన్ని కొనాలనుకుంటున్నారో అలాంటి వారు ఈ శ్రావణ మాసంలో తమ పుట్టింటి నుండి ఒక మట్టి కుండను తెచ్చుకుంటే మీ సొంతింటి కల నెరవేరుతుంది మీ ఇంటికి ఐశ్వర్యం లభిస్తుంది మీరు తెచ్చుకున్న మట్టి కుండను మీ ఇంట్లో ఉత్తర దిశగా పెట్టుకోవాలి ఇక మీ ఇంట్లో డబ్బు కొరతే ఉండదు అయితే ఈ శ్రావణ మాసంలో స్త్రీలు కొన్ని రకాల వస్తువులను మాత్రం తన పుట్టింటి నుంచి అస్సలు తెచ్చుకోకూడదు ఒకవేళ తీసుకొస్తే మాత్రం మీ పుట్టింటి వారికి భారీ డబ్బు నష్టం కలుగుతుందంట స్త్రీలు తమ పుట్టింటి నుండి ఏ వస్తువులను తెచ్చుకోకూడదో తెలుసుకుందాం సముద్రంలో లభించే కళ్ళుప్పును లేదా రాళ్ళ ఉప్పు అంటారు లక్ష్మీదేవి స్వరూపంగా భావిస్తారు కాబట్టి స్త్రీలు తమ పుట్టింటి నుండి ఉప్పును మాత్రం తీసుకెళ్ళకూడదు ఉప్పును తెచ్చుకుంటే పుట్టింటి వారి సంపద తరిగిపోతుంది అలాగే చాలామంది తమ పుట్టింటి నుండి పచ్చళ్ళను తెచ్చుకుంటారు కానీ పచ్చళ్ళను మాత్రం పొరపాటున కూడా తెచ్చుకోకూడదు ఎందుకంటే పచ్చడిలో ఉప్పు అలాగే నూనె ఉంటాయి ఉప్పు తెచ్చుకుంటే పుట్టింటి సంపద తగ్గుతుంది నూనె తెచ్చుకుంటే ఇంట్లో అపశిఘ్నాలు కలుగుతాయి కాబట్టి పుట్టింటి నుండి ఎప్పుడు కూడా పచ్చళ్ళను తెచ్చుకోకండి అలాగే కూరగాయలను కూడా పుట్టింటి నుంచి తీసుకెళ్ళకూడదు ముఖ్యంగా కాకరకాయ మెంతి కూర వంటివి పుట్టింటి నుంచి అస్సలు తీసుకెళ్ళకూడదు అలాగే పుట్టింటి నుండి నువ్వులు పల్లీలు చింతపండు అస్సలు తెచ్చుకోకూడదు అలాగే గుమ్మడికాయను కూడా తీసుకెళ్ళకూడదు ఈ వస్తువులను తెచ్చుకోవాలంటే పుట్టింటి వారికి ఎంతో కొంత డబ్బులను ఇచ్చి వాటిని తెచ్చుకోవడం మంచిది కత్తులు కత్తిపీటలు కూడా పుట్టింటి నుంచి తెచ్చుకోకూడదు ఒకవేళ ఈ వస్తువులను తెచ్చుకుంటే మీ జీవితంలో ఎన్నో సమస్యలు అనేటివి ఎదురవుతాయి థ్యాంక్ యూ ఫర్ వాచింగ్ ఫ్రెండ్స్ ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి